భరణి నక్షత్రం రెండవ పాదం. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం నక్షత్రాలు 27. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అందులో ఒకటి భరణి నక్షత్రం. భరణి నక్షత్రం రెండవ పాదం గల వారి జాతకం ఎలా ఉండబోతోంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, భరణి నక్షత్రం రెండవ పాదం వారు ఏ రాశికి చెందిన వారవుతారు, వీరి జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అన్న విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న 27 నక్షత్రాల్లో ఒకటైన భరణి నక్షత్రం రెండవ పాదం వారిది కన్యారాశి అవుతుంది. అంతేకాదు, సాధారణంగా భరణి నక్షత్రం రెండవ పాదంలో పుట్టిన వారి పేరు లు అక్షరంతో మొదలవుతుంది. భరణి నక్షత్రం రెండవ పాదం కన్యారాశిలో ఉంటుంది. కన్యారాశికి అధిపతి బుధుడు. బుధుడు భూమికి అధిపతి. బుధుడు మేధస్సుకు ఆధిపత్యం వహిస్తాడు. బుధుడు వైశ్యులకు అధిపతి. కాబట్టి వీరికి విలాస ప్రదేశాల నిర్వహణ, అలంకరణకు సంబంధించిన వ్యాపారాలు, ఉద్యోగాలు అనుకూలిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలు రెండూ వీరికి అనుకూలమే. వీరికి సౌందర్య పోషణ పట్ల ఆసక్తి అధికం. అలంకరణ సామగ్రి, ఆభరణాలు సేకరించడం పట్ల శ్రద్ధ వహిస్తారు. బాల్యం కొంతకాలం సౌఖ్యంగా సాగిన తరువాత తగ్గుముఖం పడుతుంది. ప్రాథమికానంతర విద్యలో అభివృద్ధి ఉంటుంది. బాల్యంలో విద్య పట్ల ఆసక్తి కలిగించవలసిన అవసరం ఉంటుంది. వీరు బాల కళాకారులుగా రాణించడానికి అవకాశం ఉంది. తగిన వయస్సులో జీవితంలో స్థిరపడతారు. 35 సంవత్సరాల అనంతరం రాహుదశ కారణంగా 18 సంవత్సరాలు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. రాహుదశ అనుకూలిస్తే విదేశీ నివాస అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. అయినప్పటికీ 53 తర్వాత జీవితంలో తిరిగి సౌఖ్యం కలిసి వస్తుంది. వృద్ధాప్యం సౌఖ్యంగా సాగుతుంది. ఈ వ్యక్తులు చాలా కష్టపడి పనిచేసేవారు, సహనం కలిగి ఉంటారు. తమ లక్ష్యాలను సాధించేందుకు తీవ్రంగా శ్రమిస్తారు. మీ అదృష్టం కంటే మీ శ్రమ మీద మీకు పూర్తి నమ్మకం ఉంటుంది. వారు తన సంబంధం గురించి చాలా నిజాయితీగా ఉంటారు. ఈ వ్యక్తులు ఇతరుల కోసం హృదయపూర్వకంగా ఉంటారు. వీరు పేద ప్రజలకు సహాయం చేయడానికి ఇష్టపడతారు. వారి అతిపెద్ద స్పెషాలిటీ ఏంటంటే సరైన నిర్ణయాన్ని చాలా త్వరగా తీసుకునే సామర్థ్యం వీరికి ఉంటుంది. వారు కష్టపడి పనిచేస్తారు. వేగంగా పనిలో కదులుతారు. వారు ఈ పని చేయాలని నిశ్చయించుకుంటే దాన్ని పూర్తి చేయకుండా హాయిగా కూర్చోలేరు. ఈ వ్యక్తులు ఎప్పుడు ఎవరితో స్నేహం చేస్తారో వారితో ఆడుకుంటారు. ప్రేమలో వారి స్వభావం చాలా లోతైంది, శృంగార భరితంగా ఉంటుంది. వీరు భాగస్వామిని చాలా ప్రేమిస్తారు. వారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. సిస్టమేటిక్గా ఉంటారు. పెట్టుబడి తక్కువతో అధిక ఆదాయం రాబట్టాలని చూస్తారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధనార్జన చేకూరుతుంది. ఇతరులకు సహకరించేందుకు ముందుండే కన్యారాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా గౌరవమిస్తారు. అయితే అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోరు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా ఈ జాతకులకు సమాచారం అందుతుంది. కొత్తగా ఏ విషయాన్నైనా ప్రారంభించేందుకు అనేకసార్లు ఆలోచిస్తారు. అంత సులభంగా ఏ కార్యాన్ని మొదలుపెట్టరు. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటారు. ఇతరులను సులభంగా ఆకట్టుకునే ఈ జాతకులు వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనవుతారు. గౌరవం, మర్యాద కోసం పాటుపడతారు. ఇతరులు చిన్న మాట అన్నా పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువే. ఇతరుల తప్పును సులభంగా ఎత్తిచూపే ఈ జాతకులు తమ తప్పులను గుర్తించినా వాటిని సరిదిద్దుకోలేరు.
ఇక మహిళలైతే భాగస్వాములను తమ చేతుల్లో పెట్టుకునేందుకు శ్రమిస్తారు. ఆ విషయంలో సక్సెస్ అవుతారు. సమాజంలోనూ ఈ మహిళలు పురుషుల కంటే ముందుంటారు. మహిళలు స్నేహితులు, బంధువులకు సన్నిహితంగా ఉంటారు. ఇతరులపై ఆధారపడి జీవించడానికి ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరినీ వ్యతిరేకించరు. పరిస్థితులకు తగినట్లు తమను తామును మార్చుకునే సత్తా వీరికి ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. అంతేకాకుండా సాంకేతిక ప్రపంచంపై చాలా ప్రేమను కలిగి ఉంటారు. కెరియర్లో విజయం సాధిస్తారు. సరైన వృత్తినే ఎంచుకుంటారు. అయితే వీరిలో చాలామంది సోమరులుగా ఉంటారు. సౌకర్యవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. అంతేకాకుండా ఇతరుల నుంచి ప్రశంసలు, పొగడ్తలు వినడానికి ఇష్టపడతారు. ఆధిపత్యం చలాయించడాన్ని ఆస్వాదిస్తారు. ఏం చేయకపోయినా పర్వాలేదు, ప్రతిదీ స్వయంచాలకంగా తమ వద్దకు వస్తుందని భావిస్తారు. వీరి ఉదార హృదయం కారణంగా అందరినీ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. సంపదను కూడబెట్టుకోవడంలో పెద్దగా విజయం సాధించరు. జీవితపు అత్యున్నత శిఖరానికి చేరుకోవడానికి ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. ఉత్తేజకరమైన పని చేయడానికి, కార్యక్రమానికి హాజరు కావడానికి ఇష్టపడతారు. వీరు స్వయంగా ప్రతిభను కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రభను గుర్తించగలరు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలరు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తిని కలిగి ఉంటారు. సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరికి ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్నా దానిని రుజువు చేసే ప్రయత్నం చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలరు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి, ఉద్యోగాల్లో నైపుణ్యం కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగిస్తాయి. ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. ధనాన్ని చక్కగా వినియోగించగలిగిన నేర్పరితనం వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండుట వంటివి వీరికి నష్టం కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోతారు. ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన తర్వాత వీరిని బయటకు పంపే ప్రయత్నాలు కొనసాగుతాయి. వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం వలన కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. మధ్య వయసు నుంచి విలాసవంతమైన జీవితం గడుపుతారు. ఆపదల్లో ఉన్న స్త్రీలను ఆదుకొని ఇబ్బందులకు గురవుతారు. ముద్రణ, టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి. సినీ కళారంగాల ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గాన్ని ఏర్పరచుకుంటారు. వ్యాపార దక్షత కలిగి ఉంటారు. వ్యాపారాన్ని చక్కగా విస్తరిస్తారు. నష్టంలో ఉన్న సంస్థలను కూడా చక్కదిద్ది అభివృద్ధి చేయగలిగిన దక్షత వీరికి ఉంటుంది. హాస్యం, అంచనాలకు సంబంధించిన రచనలను చేయగలరు. ఏ పనైనా చివరి వరకు కొనసాగవలసి ఉంటుంది. పనులు చక్కదిద్దడంలో కొద్దిపాటి నిర్లక్ష్యం చూపించినా నష్టపోయే అవకాశం ఉంటుంది. పెద్దలిచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తలెత్తవచ్చు. ఆస్తుల అన్యాక్రాంతమయ్యే అవకాశం ఉంది. గృహంలో మీకు నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి.
కుజదశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యలను అధిగమించవచ్చు. వీరు ఒక్కసారి ఎవరినైనా నమ్మితే జీవితాంతం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. ఈ రాశివారు ఎక్కువగా తమకంటూ ఒక ప్రత్యేక ప్రదేశం ఉండాలని కోరుకుంటారు. ఆ ప్రత్యేక ప్రదేశంలో వారికి ఇష్టమైన వారు మాత్రమే ఉండాలని కోరుకుంటారు. కన్యారాశి వారు తమకు నచ్చని వ్యక్తులతో మాట్లాడమంటే అస్సలు మాట్లాడరు. కేవలం నచ్చిన వ్యక్తులతో మాత్రమే మాట్లాడతారు. కాబట్టి ఈ విషయంలో జీవిత భాగస్వామి అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. వీరికి గందరగోళ పరిస్థితులు, హడావిడిగా గడపడం, గొడవలతో గడపడం అనేవి అస్సలు నచ్చవు. చాలా ప్రశాంతతను కోరుకుంటారు. ఇంట్లో ఉన్నా ఆఫీసులో ఉన్నా సరే ఎక్కువగా ప్రశాంతతను కోరుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.